మీరు అందరూ దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? భారత్ మాతకి జై అనండి ఒకసారి అందరూ కలిసి.
పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుంది
ఆ భారత్ మాతకి జై అనండి. మీరు భారతీయులే కదా మీరు అందరూ. భారత్ మాతకి జై అనండి.
ఆడవాళ్ళందరూ ఆసక్తిగా బొట్టు పెట్టుకుంటే దెయ్యం పట్టించింది వీళ్ళకి.
ఆ భారత్ మాతకి జై అండి.
దేశాన్ని దెయ్యం పట్టించింది.
రక్తాలుగా డేట్రా బాబు, పిశాసాలు మీరు మనుషులు రా నాయన. ఆ రక్తం ఏట్రా నాయన?
ఏం మంచి
ఏడి మీరు అందరూ భారతీయులేనా?
ఏం మంచి ఉందని నమ్మకం.
భారతీయులు అయితే భారత్ మాతకి జై అనండి ఒకసారి. ఆ జై గట్టి చెప్పండి, అందరూ చెప్పండి. నువ్వు అందరికి నోటు రావట్లేదా? నువ్వు ఒకడు అనేస్తున్నావు. అనండి భారత్ మాతాకి జై అనండి. మిగతా వాడు ఎవడు అనట్లేదు, మిగతా వాడు ఎవడు అనట్లేదు.
మాట్లాడుకోయా, మాట్లాడుకో. ఇందులో లీడర్ ఎవడు చెప్పండి నాకు. లీడర్ ఎవడు? ఒక లీడర్ ఉండాలి కదా.
అవసరం ఏమొచ్చింది?
ఓకే, సరే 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 సరే
దేనికోసం?
ఏ తమ్ముడు నువ్వు తీసుకొచ్చావా?
అయ్యా, సరే సరే సరే, ఒక్క నిమిషం మాస్టర్ వినండి. మీతో పాటు ఇప్పుడు మీ రాష్ట్రం వినండి, మాట్లాడే వినరే వినరే అయ్యా, వినరేవండి.
హిందువులు కదా ఉండేది క్రీస్తు సైనికులట సార్ వీళ్ళు, క్రీస్తు సైనికులట.
ఆగండి ఆగండి ఆగండి.
సైనికులు అంటే ఏంటి? కొట్టేస్తారా మీరు?
కాదండి మాట,
బోర్డర్లోకి వెళ్ళి ఫైట్ చేయండి సైనికులు అయితే. ఇక్కడ ఊర్ల మీద పడడం కాదు.
మనలో మనమే కొట్లాడొద్దు.
ఆగండి,
ఒక్క మాట అండి, ఒక్క మాట సార్.
స్వామి నాకు మీకు మత ప్రచారం చేసే హక్కు ఎవరు ఇచ్చారండి మీకు?
నేను చెప్పేది స్వామి, మీరు నా మాట వింటారా?
నాకు నచ్చినట్టు అంటే
స్వామి, మీరు నా మాట
మాట్లాడు.
ఓకే
ఒక్కటి ఒక్కటి
అమ్మ ఈ ఊర్లో ఈయన ఎవడు ఉన్నాడంటే
ఏ ఇతను ఇతను ఈ ఊరాడంట, వీడిని పట్టుకోండి.
బొట్లు పెట్టిద్దాం వీళ్ళకి.
ఆ కుంకుమ వీళ్ళగా తీ, కుంకుమ తీ, బొట్లు పెట్టుద్దాం వీళ్ళకి అందరికన్నా. తీయండి, తీయు తీయు స్పీడ్గా. జే గోవింద్ గోవింద్ గారు అమ్మా బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి అమ్మా, పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. ఆ ఏం బొట్టు పెట్టుకో, బొట్లు పెట్టుకోరు. మా హిందువులు ఇళ్ళని మాత్రం వచ్చేస్తారు మీరు.
ఇల్లుకి రాలేదండి, వీధుల్లో ఉన్నాం మేము, వీధుల్లో ఉన్నాం.
ఆ మరి దేనికి వచ్చారు? ఆ వీధుల్లో ఎందుకు వస్తారు హిందువులు? ఇక్కడ ఏమైనా క్రిస్టియన్స్ ఉన్నారా? భారత మాతకి జయనం అంటే నోరు రావట్లేదు ఒక్కొక్కరికి.
భారత్ మాతకి జయం అంటాం మేము, ఎందుకన్నా మేము భారతీయులం.
భారతీయులు అంటే అనండి మరి.
భారత్ మాతకి జై అంట మేము పర్వాలేదు.
ఆ
బైబిల్లో కాదమ్మా, బైబిల్లో మంచి ఉంటే బోధించండి, మేము ఆచరిస్తాం. బైబిల్లో మంచి ఉంటే బోధించండి, తప్పేముంది?
ఏముంది మంచి ఉంది? పరమగీతం తీయు, బైబిల్ తీసి పరమగీతం తీయి నువ్వు.
పరమగీతం చదవండి, వద్దు మాట్లాడద్దు, పరమగీతం చదవండి.
పరమగీతం తీ, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తీ పరమగీతంలో. ఆ లోతు తన కూతురు దగ్గర పడుకున్నాడు, ఆ విషయం చెప్పు జనాలకి.
ఆ ఒక్క విషయమే నాకు తెలుసు.
ఆ ఒక్క విషయం చాలా దాడు, ఒక విషయం చెడదప్పడానికి కడవర పాలలో ఒక విషయం చొక్కేస్తే సరిపోద్ది కదా. ఎవడికి కావాలి, ఎవడికి కావాలి సొల్లంతను? దేవుడు ఎవరిని రక్షించాడు? అడుక్కున్నలాగా ఉన్నారు మీరు అందరూ, మతం మారిపోయి ముష్టోళ్ళలాగా తిరుగుతున్నారు ఇక్కడ అందరూ. బుర్రలేదా మీకు అందరికీ? సనాతన ధర్మాన్ని వదిలేసుకొని మనుషుల మీరు పిశాసాల. రక్తము మాంసం తిన్నాడు దేవుడు, రక్తం మాంసం ఎవడని తింటాడా?
ఏ సర్టిఫికేట్లు మార్చుకోవట్లేదు ఎందుకు? ఎస్సీ సర్టిఫికేట్లు ఎవడు మార్చుకుంటున్నాడు? క్రిస్టియన్ మతంగా మారిపోయి అంబేద్కర్ అంబేద్కర్ అని అందరూ అంటారు కదా, సర్టిఫికేట్లు మార్చుకోండి అందరూ. అప్పుడు దయ మీ దేవుడు నిజమైన చెప్తాం మేము.
క్రిస్టియన్ సర్టిఫికేట్లు అడిగితే
ఆ సర్టిఫికేట్లు మార్చుకోరు, అప్పుడు ఈ దేవుడు గుద్దలు దమ్మని తెలికి. ఇప్పుడు మాత్రం సర్టిఫికేట్లు మార్చుకోండి, ఉద్యోగాలు దొబ్బుతారు, అన్నీ చేస్తారు. మళ్ళీ అంబేద్కర్ అంబేద్కర్ అంటారు అందరూ, రాజ్యాంగం కోసం మాట్లాడిన వాళ్ళు అందరూ. ఆ ఏసు రక్తం అంటే ఈ రక్తము మాంసం అంటారు ఫస్ట్ పిశాసాల మనుషులు రా బాబు మీరు. ఆ
వద్దు, సాయంత్రం ఎస్ఐకి ఇద్దాం. మనకు వస్తున్నారు టీంలు.
బాగా అలవాటైపోయింది ఊర్లో అంటే వచ్చాడు మా.
మీకోటి ఏంటంటే.